హాయ్ అండి, welcome to Maguva Saree Collections. కొత్తగా చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ఈ వీడియోలో వచ్చేసి మనకి మంచి పార్టీ వేర్ శారీస్ అండి. ఏ శారీ నచ్చినా స్క్రీన్ షాట్ తీసి ఈ నెంబర్కి వాట్సాప్లో కాంటాక్ట్ అవ్వండి. ఇది వచ్చేసి WhatsApp number 7569487690. And first one మంచి పార్టీ వేర్ కలెక్షన్ అండి. రీజనబుల్ ప్రైజెస్లో వచ్చేస్తాయి. ఇది వచ్చేసి మంగళం సిల్క్లో వచ్చేసిన బ్యూటిఫుల్ వెరైటీ. ఈ టైప్లో వచ్చేసింది. మిడిల్ పార్ట్ అంతా బాందిని స్టైల్ ప్రింట్ అండి. ఇంగ్లీష్ షేడ్లో వచ్చేసిన బ్యూటిఫుల్ వన్. బోత్ సైడ్స్ మనకి zari weaving borders, dark colour కాంబినేషన్లో బార్డర్స్ అనేది హైలైట్ చేశారు. మంచి zari weaving borders, big size border అనేది కింది సైడ్ వచ్చేసింది. పైన సైడ్ షోల్డర్ బార్డర్ అనేది ఈ టైప్లో వచ్చేసిందండి. అండ్ this is pallu one. Single colour combination, colours ఏమీ లేవు. బల్క్ స్టాక్ అవైలబిలిటీలో ఉంది. యూనిఫామ్ పర్పస్ కావాలన్నా తీసేసుకోవచ్చు. ఇది పళ్ళు అండ్ బ్లౌజ్. బ్లౌజ్ వచ్చేసి మనకి బార్డర్ కలర్లోనే సేమ్ కలర్ కాంబినేషన్లో ప్లెయిన్లో ఇచ్చేసారు. శారీ లుక్ అయితే చాలా బాగుంది. మీకు ప్రైస్ కూడా very reasonable, just 650. Mangalam silk saree అండి. జస్ట్ 650, ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది. క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదు, ఆన్లైన్ పేమెంటే చేయాలి. ముందు పేమెంట్ చేశాక శారీ డిస్పాచ్ అవుతుంది. ఈ నెంబర్ పైయే మీకు ఆర్డర్ అనేది కన్ఫర్మ్ అవుతుంది. ఈ నెంబర్కి మాత్రమే పేమెంట్ చేయాల్సి ఉంటుంది. ఈ నెంబర్కి చేసిన వాళ్ళకి మాత్రమే ఆర్డర్ అనేది కన్ఫర్మ్ అవుతుంది. అండ్ నెక్స్ట్ వన్, ఇది వచ్చేసి బాందిని టైప్లో వచ్చేసింది. మిడిల్ పార్ట్ అంతా మనకి బాందిని టైప్ ప్యాటర్న్ అనేది ఇచ్చేసారు. హల్దీ స్పెషల్ కలెక్షన్ అండి. బోత్ సైడ్స్ బార్డర్స్ వచ్చేసి మంచి బ్రింజాల్ కలర్ కాంబినేషన్లో వచ్చేసిన బ్యూటిఫుల్ వెరైటీ ఇలా వచ్చేసింది. ఎల్లో స్పెషల్. మిడిల్ పార్ట్ అంతా ఇదే స్టైల్ వచ్చేస్తుందండి. లైట్ వెయిట్ ఉంటుంది. సాఫ్ట్ డోలా సిల్క్ టైప్లో వచ్చేసిన బ్యూటిఫుల్ వెరైటీ. ప్రైస్ వచ్చేసి జస్ట్ 650, ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది. అండ్ బోత్ సైడ్స్ బార్డర్స్ వచ్చేసి జరీ వీవింగ్ బార్డర్స్ అండి. లైక్ మనకి కడ్డీ స్టైల్ జరీ వీవింగ్, గోల్డెన్ జరీ వీవింగ్లో వచ్చేసాయి బార్డర్స్ వచ్చేసి. పైన సైడ్ బార్డర్ కొంచెం చిన్నగా ఉంటుంది. ఇది వచ్చేసి కింది సైడ్ బార్డర్ అండి. మిడిల్ పార్ట్ అంతా ఈ టైప్. పెట్టుబడికి కూడా చాలా బాగుంటుంది. మీకు నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ చేసేసుకోండి. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. బ్లౌజ్ ప్లెయిన్లో ఇచ్చేస్తారు, సేమ్ కలర్ కాంబినేషన్, లైక్ మనకి బార్డర్ కలర్. ఇది వచ్చేసి పళ్ళు వన్ అండి. పళ్ళు వచ్చేసి ఈ టైప్లో హైలైట్ చేశారు. ప్రైస్ వచ్చేసి 650, free shipping. Single saree price 650, free షిప్పింగ్లో వచ్చేస్తుంది. అండ్ నెక్స్ట్ కలర్ కాంబినేషన్, ఇది కూడా సింగిల్ కలర్లో వచ్చేసిన బ్యూటిఫుల్ వెరైటీ. బ్రింజాల్ కలర్ కాంబినేషన్లో వచ్చేసింది. ఇది వచ్చేసి చార్వి సిల్క్ అండి.
మంచి పార్టీ వేర్ కలెక్షన్, ప్రైసెస్ కూడా వెరీ రీజనబుల్. ఈ టైప్లో వచ్చేసింది. మిడిల్ పార్ట్ అంతా మీకు జెరీ వీవింగ్ లైన్స్ అండి. అండ్ బాందిని స్టైల్ ప్రింట్ అనేది వచ్చేసింది. జెరీ వీవింగ్ లైన్స్ అనేది వచ్చేసాయి. ఈ లైన్స్ ప్యాటర్న్ అంతా జెరీ వీవింగే, ప్రింట్ కాదు. మంచి గ్రాండ్ లుక్తో ఉంటుంది. ఇది వచ్చేసి షోల్డర్ బార్డర్ అండి. కింది సైడ్ బార్డర్ వచ్చేసి గ్యాప్ బార్డర్ అనేది హైలైట్ చేశారు. అండ్ మిడిల్ పార్ట్లో వచ్చేసి బాందిని స్టైల్ ప్రింట్ అనేది వచ్చేసింది. ప్రైస్ వచ్చేసి 699 ఫ్రీ షిప్పింగ్. ఇది సింగిల్ కలర్ అండి, కలర్స్ ఏమీ లేవు. సింగిల్ కలర్లో వచ్చేసిన బ్యూటిఫుల్ వెరైటీ. ఇది బ్లౌజ్ అండి. ఇది వచ్చేసి పళ్ళు వన్, పళ్ళు వచ్చేసి ఈ టైప్లో వచ్చేసింది. And next one 699 free shipping. ఇవి వచ్చేసి టసర్లో వచ్చేసాయి. టసర్ సిల్క్లో మీకు సెమీ టసర్ సిల్క్లో వచ్చేసిన బ్యూటిఫుల్ వెరైటీస్ అండి. అండ్ ప్రింటింగ్ మిడిల్ పార్ట్లో కూడా మీకు అజ్రక్ ప్రింట్ అనేది వచ్చేస్తుంది. మీరు బయట రేట్స్ కంపేర్ చేసుకోవచ్చు. 899 వరకు ఉంటాయండి కంపల్సరీ. మన దగ్గర వచ్చేసి 699 ఉంది. ఆఫర్ ప్రైస్లో వచ్చేస్తున్నాయి ఈ శారీస్. దీనిలో 4 కలర్స్ అవైలబిలిటీలో ఉన్నాయి. ఏ శారీ కావాలన్నా స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ చేసేసుకోండి. అదిరక్ ప్రింట్స్లో వచ్చేసిన బ్యూటిఫుల్ వెరైటీ అండి. మంచి ట్రెడిషనల్ ప్రింట్ ఈ టైప్లో వస్తుంది. And shoulder border, middle part అంతా ఈ టైప్ ప్రింటింగ్. అండ్ కింది సైడ్ బోర్డర్ ఫినిషింగ్ కూడా చాలా నీట్గా ఉంటుంది. ఇది వచ్చేసి డార్క్ మనకి మెరూన్ షేడ్లో వచ్చేసింది. దీనిలో 2 కలర్స్ ఉన్నాయండి, కొంచెం దగ్గర దగ్గరగా ఉన్నాయి షేడ్స్. ఇది వచ్చేసి మీకు maroon and like onion pink shade టైప్లో వచ్చేసింది. ఇది వచ్చేసి ప్యూర్ మెరూన్లో వచ్చేసింది. ఇది ఆనియన్ పింక్కి రిలేటెడ్గా ఉందండి. కొంచెం దగ్గరగా ఉన్నాయి కలర్స్ అయితే. మీకు ఏ శారీ నచ్చినా వెంటనే స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ చేసేసుకోండి. అండ్ దీనిలో బ్లౌజ్, ఇది పళ్ళు అండి, పళ్ళు అండ్ బ్లౌజ్. బ్లౌజ్ వచ్చేసి ఇలా ఈ టైప్లో ఇచ్చేసారు, లైక్ మ్యాంగో టైప్లో వచ్చేసింది. పళ్ళు కూడా మనకి గ్రాండ్ లుక్తో ఇచ్చేసారు. శారీ లుక్ వైజ్ అయితే చాలా బాగుంది, చాలా సాఫ్ట్గా ఉంటుంది. సెమీ టస్సర్లో వచ్చేసిన బ్యూటిఫుల్ వెరైటీ 699 అండి. శారీ ప్రైస్ వచ్చేసి 699 ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది. నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ చేసేసుకోండి. ఇది వాట్సాప్ నెంబర్ అండ్ ప్రైస్ వచ్చేసి 699. నెక్స్ట్ వన్ వచ్చేసి ఆనియన్ పింక్ షేడ్ అండి. డార్క్ కలర్స్, ఇవి లైట్ షేడ్స్లో కాదు, డార్క్ ఆనియన్ పింక్ షేడ్లో వచ్చేసింది. డార్క్ కలర్స్ కావాలనుకున్న వాళ్ళు ట్రై చేయండి, చాలా చాలా బాగుంటాయి. అండ్ శారీ లుక్ అయితే చాలా బాగుంటుందండి. మంచి గ్రాండ్ లుక్తో వచ్చేస్తుంది. కట్టుకున్న తర్వాత చాలా గ్రాండ్ లుక్తో ఉంటుంది అండ్ సాఫ్ట్గా ఉంటుంది. టస్సర్ సిల్క్ అనేది చాలా సాఫ్ట్గా ఉంది. మెటీరియల్ క్వాలిటీ ఎక్సలెంట్గా ఉంది. అండ్ బార్డర్స్ అండి, బార్డర్స్ ఈ టైప్లో వచ్చేసాయి. అండ్ మిడిల్ పార్ట్ అంతా ఈ టైప్లో వచ్చేసింది. అండ్ బార్డర్స్ కింది సైడ్ బార్డర్ This is blouse అండి. బ్లౌజ్ వచ్చేసి ఈ టైప్లో ఇచ్చేసారు. ఇది పళ్ళు వన్. పళ్ళు వచ్చేసి ఈ టైప్లో వచ్చేసింది. 699 అండి, free shipping. And next one వచ్చేసి పింక్ షేడ్, డార్క్ మనకి రాణి పింక్లోనే డార్క్ కలర్ కాంబినేషన్ అండి. మెజంతా పింక్, రాణి పింక్ కొంచెం మిక్స్డ్ టైప్లో ఉంటుందండి. పింక్లో డార్క్ కలర్ కావాలనుకున్న వాళ్ళు ట్రై చేయండి, చాలా బాగుంది కలర్, చాలా బాగుంది. అండ్ మిడిల్ పార్ట్ అంతా మంచి అజ్రక్ ప్రింట్ అనేది ఇచ్చేసారు. దీనిలో 4 కలర్సే అవైలబిలిటీలో ఉన్నాయి. మీకు ఏ కలర్ కావాలన్నా స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ చేసేసుకోండి. ప్రైస్ వచ్చేసి 699 అండి, ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది. ఇది బ్లౌజ్ అండి, ఇది వచ్చేసి పళ్ళు. అండ్ నెక్స్ట్ వన్ అండి, బ్లూ షేడ్, లైక్ మనకి ఇది నీలి కలర్ అండి. నీలి కలర్, డార్క్ నీలి కలర్లో వచ్చేసిన బ్యూటిఫుల్ వన్. ఆఫీస్ వేర్కి, కొంచెం అఫీషియల్గా వేర్ చేయడానికి అండ్ పార్టీ వేర్కి చాలా చాలా బాగుంటాయి. మంచి గ్రాండ్ లుక్తో ఉండే శారీస్ అండి, మిస్ చేసుకోకండి. ఓన్లీ 699 ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది. 699 ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది. మంచి colour combination, navy blue shade, navy blue కాదు, లైక్ మనకి ఇంక్ బ్లూ అండ్ నీలి కలర్, నీలి కలర్ టైప్లో వచ్చేసిన బ్యూటిఫుల్ శారీ. మంచి గ్రాండ్ లుక్తో ఉంది శారీ. లుక్ అయితే బ్రైట్గా ఉంది, చాలా బాగుంది. అండ్ బ్లౌజ్ పళ్ళు అండి, ఇది పళ్ళు అండ్ బ్లౌజ్, ఇది వచ్చేసి బ్లౌజ్. ప్రైస్ వచ్చేసి 699 ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది. శారీ లుక్ అయితే ఇలానే వచ్చేస్తుంది. అండ్ ఇది వచ్చేసి వాట్సాప్ నెంబర్ అండి, 7569487690. ఈ నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో కాంటాక్ట్ అయితే డీటెయిల్స్ పెట్టేస్తాము, చూసి బుక్ చేసుకోవచ్చు. ఓకే అండి, thank you, thank you for watching.